దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 19వ తేదీ ఆగస్టు మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెప్పుతున్న అద్భుతమైన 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 వాగ్దానం. ఇక్కడ జెకర్యా తన కుమారుడైన బాప్తిస్మిచ్చి యోహాను పసిబిడ్డతో అంటున్న మాటలు, నీవు సర్వోన్నతుని ప్రవక్తవు అనబడదువు, నీవు సర్వోన్నతుని ప్రవక్తవు అనబడదు. మరి ఈరోజు నీ కోసము దేవుడు ఏమని పిలుస్తున్నాడో తెలియదు కదా. నీవు పుట్టినప్పుడు నీ తల్లిదండ్రులు గొప్ప ఇంజనీర్ అవుతావా, గొప్ప డాక్టర్ అవుతావా, లేకపోతే ప్రజలకు సేవ చేసే సేవకుడు అవుతావా, రాజకీయ నాయకుడివి, లేక దేవునికి సేవ చేసే దైవ సేవకుడు అవుతావా అని ఏమన్నా చెప్పారేమో. కానీ నేను నీకు చెప్పేది, నీవు పుట్టక మునిపే నీ పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని. లూకా సువార్త మొదటి అధ్యాయం 77వ వచనం పూర్తి వచనము, ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవు అనబడదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించటం వలన ప్రజలకు రక్షణ జ్ఞానము అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై ప్రభువుకు ముందుగా నడుస్తాడు. అంటే ప్రవక్త యాజకుడు, ఇంగ్లీష్లో ప్రీస్టు ప్రాఫిట్. ప్రీస్ట్ అంటే యాజకుడు. మనుష్యుల పక్షమున దేవునికి బలియాగం అర్పించేవాడు యాజకుడు, ప్రీస్ట్. దేవుని పక్షమున మనుష్యులతో మాట్లాడేవాడు ప్రాఫిట్, ప్రవక్త. ఈ రోజున మన జీవితాలలో మన పట్ల దేవునికి కలిగిన దర్శనము, దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక గ్రహించలేక, అర్థం చేసుకోలేక మనము తలకిందులైపోతున్నాము. చాలాసార్లు మనం పాడుతూ ఉంటాం, అంధకారమే దారి మూసిన నిందలే నన్ను కృంగదీసిన తన చిత్తం నెరవేర్చుతాడు. ఆ పాట నువ్వు బాధతో పాడుతున్నావు, కానీ అది దేవుడు నీకు అంధకారం ఎందుకు కలుగజేస్తాడు?
నిందలు ఎందుకు కలగజేస్తాడంటే ఆయన ప్రణాళికలో నిన్ను రూపుదిద్దుట కొరకు. ఇక్కడ ఈ ప్రవక్త అని ఈ శిశువు బిడ్డ పుట్టిన వెంటనే మనము ఏ విధంగా చూడొచ్చు? లూకా సువార్త మొదటి అధ్యాయము మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా 31వ వచనంలో దేవుడు తన దూత గాబ్రియేలును పంపించి మరియతో చెప్పబడుతున్న మాట, నీవు గర్భవతి అయి యేసు అను కుమారుని కంటావు, కుమారుని కని యేసు అని పేరు పెడతావు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. యేసు క్రీస్తు ప్రభుల వారికి ఏం చెప్పబడుతుంది? సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. అయితే మరి ఇక్కడ మనం చూసినప్పుడు ఇదే వాక్యాలు మార్కు సువార్త 5వ అధ్యాయము 7వ వచనంలో అక్కడ సేన అను 2000 దెయ్యములు పట్టిన వ్యక్తి సమాధుల దొడ్డిలో ఉన్నప్పుడు యేసు ప్రభువుని చూచి వచ్చి అంటున్న మాట, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుము. కనుక యేసు క్రీస్తు ప్రభువుల వారిని ఈ విధముగా మాట్లాడినట్లు మనం చూస్తున్నాం. అయితే మనం ఇక్కడ లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనము ఏ వాక్య భాగం అయితే చదువుతున్నామో ఆ వాక్య భాగంలో ఎలిజబెతు ఎప్పుడైతే బిడ్డని కంటుందో అప్పుడు వారు ఏ పేరు పెట్టబోతున్నాం అని అడిగినప్పుడు, అంటే జకర్యాకి మోగబోతున్నాడు కదా, అంటే మగవాడైపోయాడు కనుక పలక తెమ్మని రాసినప్పుడు అతడు నాలుక సడలి దేవుని స్తుతించడము మొదలుపెట్టినప్పుడు ప్రభువు హస్తము వారికి అతనికి తోడై ఉండెను కనుక. అంటే ఎప్పుడైతే ఆ బిడ్డ పుట్టిన వెంటనే దేవుని హస్తము ఆ బిడ్డకి తోడుగా ఉన్నట్లు ఇక్కడ చూస్తున్నాం. అంటే సేవకుడు, ప్రవక్త, యాజకుడు, అంటే దేవునికి సంబంధించిన ఏ ఒక్కరికైనా కూడా దేవుని హస్తము తోడుగా ఉంటుంది. కనుక మనము ఒకసారి ఈ ఇంగ్లీష్ వర్షన్లో ఏమని ఉంది మనం చూసినప్పుడు, New International Version Luke chapter 1 76, అవును 76 అటు ఇటు ఉంటుంది. You my child, నా కుమారుడా, నా యొక్క శిశువా, నా బిడ్డ, you will be called a prophet of the Most High. సర్వోన్నతుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, మహోన్నతుని చోట నివసించువాడు, సర్వశక్తిమంతుని మహోన్నతుడు, సర్వోన్నతుడు అయిన దేవుడు, నిత్య నివాసి అయిన వాడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, విరిగి నలిగిన హృదయాల్లో ఉంటాడు. కనుక నిన్ను నన్ను విరిగి నలిగిన హృదయాలుగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. You will go on before the Lord to prepare the way for him. నీవు ఆయనకు ముందుగా వెళుతావు, ఆయన కొరకు మార్గములు సిద్ధపరచుటకు. కనుక మార్గము సిద్ధపరిచేవాడు సేవకుడు. మనము ఈ మధ్యకాలంలో నేర్చుకుని ఉన్నాం ఈ లేఖనాలు. మలాకి 3:1, మార్గము సిద్ధపరచుటకు నా దూతను. అదేవిధంగా యెషయా 43, అరణ్యములో మార్గము సిద్ధపరచుటకు, ఎడారిలో మార్గము సిద్ధపరచుటకు, రాజ్య మార్గములు సరళము చేయుటకు. అయితే ఈ యొక్క లేఖనాన్ని యేసు ప్రభు వారు రూఢిపరిచారు. ఏమంటున్నారు? మత్తయి సువార్త 11:10, ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు మార్గము సిద్ధపరచును. కనుక ఈ బాప్తిస్మమిచ్చి యోహాను గూర్చి వ్రాయబడి ఉన్నది. కనుక ఈ బాప్తిస్మిచ్చి యోహాన్ దగ్గరికి నీవు ఎవరువు అని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీలను యోహాను పంపించారు. నిన్ను నన్ను అడుగుతుంది ఈ లోకం, నీవెవరివి? మరి ఏ రోజున it is the greatest, greatest achievement of the life to know that who you are. The జీవితంలో అతి గొప్ప విషయం ఏంటో తెలుసా? నీవు ఎవరు అని నువ్వు ఎరగడమే, నీ పట్ల దేవుని చిత్తము తెలుసుకోవడమే, నీ పట్ల దేవుని ప్రణాళిక తెలుసుకోవడమే. కనుక ఇతడు ఏమని చెప్తున్నాడు? ఎరుగక అంటే ఎరుగననక ఒప్పుకొని. ఎలాగా? క్రీస్తును కాను. మరి నీవెవరు? ఏలియావా, ప్రవక్తవా అని అడుగుగా, మరి నువ్వెవరువు? మరి మేము మమ్మల్ని పంపారు కదా, మేము చెప్పాలి కదా. అప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను చెప్తున్నాడు, యెషయా చెప్పిన ఆ వ్యక్తిని నేను. కనుక నీ కోసం నా కోసం కూడా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాసి పెట్టి ఉంచాడు. అయితే సేవకుని యొక్క జీవితం ఏ విధముగా ఉంటుంది, సేవా లక్షణములు ఏ విధముగా ఉండాలి అని మనం చూసినప్పుడు యెషయా గ్రంథము 42వ అధ్యాయం 5వ వచనంలో ప్రభు చెప్తున్నాడు, ఆకాశములు విశాలపరిచి సృజించి భూమిని అందులో పుట్టిన సమస్తమును చేసిన దేవుడు జనులకు ప్రాణము, దానిలో నడుచు వారికి జీవాత్మని ఇచ్చు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? గ్రుడ్డి వారి కన్నులు తెరుచుటకు, బంధించబడిన వారిని చెరసాల నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలకు తెచ్చుటకు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. కనుక నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగా అన్యజనులకు వెలుగుగా నియమించి ఉన్నాను. చూసారా? అంటే సేవకుడు అంటే వెలుగును పంచేవాడు. ఇదే వాక్యాలు యెషయా 49:6లో, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లు ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని నా సేవకుడివై. కనుక నేను కలుగచేయు రక్షణకు సాధనమగుటకు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? ఇశ్రాయేలు విమోచకుడు దేవుడు, పరిశుద్ధ దేవుడు. కానీ ఈ సేవకుని జీవితం ఎలా ఉండాలి? మనుష్యుల చేత నిరాకరింపబడి జనులకు అసహ్యుడుగా, ఆ దయలేని వారికి సేవకుడిగా ఉండుటకు నిన్ను పిలిచి దేవుడు ఏర్పరచుకున్నాడు. కనుక ఏమంటున్నాడు ఇక్కడ? మన సంఘ దర్శనం అన్నమాట. నిన్ను నేను నిబంధనగా చేసి బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితో చెప్పుటకు నేను నిన్ను నియమించి ఉన్నాను. కనుక మళ్ళా మనం యెషయా 61:1 I called you అంటున్నాడు. ఇక్కడ I have anointed you. ప్రభువు యెహోవా ఆత్మ నా మీద, I have anointed you, నేను నిన్ను సిద్ధపరచుకున్నాను. దేనికి? దీనులకు సువర్తమానము ప్రకటించుటకు అభిషేకించి ఉన్నాడు. కనుక ఆ నలిగిన హృదయము గల వారికి, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి. అంటే సేవకుడు ఎప్పుడైతే అడుగు పెడతాడో, తన యొక్క బిడల పక్షమున దేవునికి మొరపెడతాడో, ఆ సేవకుడు ఉన్న స్థలము దీవించబడుతుంది. ఆ సేవకుని ద్వారా దేవుని కనుదృష్టి అక్కడ ఉంటుంది. అందుకనే చెప్తాడు, మిమ్మల్ని చేర్చుకున్న వారిని దీవించండి, మిమ్మల్ని వద్దు పొమ్మన్న వారికి మీ కాలి ధూళి దులిపివేయండి. కనుక ఈ మధ్య నేర్పించాను, ధూళి నాకేవారు కావాలి అంటే కాలి ధూళి నువ్వు దులిపేయాలన్నమాట. కానీ చాలాసార్లు మన జీవితంలో ఇప్పుడు యేసు క్రీస్తు క్షమించాడు కనుక మనం క్షమించాలని దుఃఖాక్రాంతులను ఓదార్చుటకు సేవకుడిని పంపుతాడు. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ఇచ్చుటకు పంపుతాడు. బూడిదకు ప్రతిగా పూదండ కొరకు పంపుతాడు. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం కొరకు పంపుతాడు. భారభరితమైన స్తుతి వస్త్రమును పంపుతాడు. కనుక ఎప్పుడైతే దేవుడు నిన్ను పంపుతున్నాడంటే, ఈరోజు ఎంతో మంది సేవ చేస్తున్న మనము నిజంగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని ఉంటే నీకు ఒక కమిషన్ ఉంటుంది, నీకు ఒక మిషన్ ఇస్తాడు. కమిషన్ అంటే ఆజ్ఞ, మిషన్ అంటే పరిచర్య. కనుక మనది పరిశుద్ధాత్మ ధ్వని అంతర్జాతీయ పరిచర్య. ఎప్పుడూ కూడా ప్రజలు అపార్థం చేసుకుంటారు, ఎప్పుడూ కూడా ప్రజలు నిన్ను తక్కువ చూపే చూస్తారు, ప్రజలు ఎప్పుడూ కూడా వారు నేర్చుకున్నది అంటారు, కానీ వారి అభిప్రాయం రుద్దడానికి ప్రయత్నిస్తారు. ఎప్పుడైతే సేవకుడు అన్నవాడు దేవుని తట్టు చూడాలని, దేవుని వైపు చూడాలని. కనుక ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాము? యేసు క్రీస్తు ప్రభుని సర్వోన్నతుడైన దేవుని కుమారుడు. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాన్ని సర్వోన్నతుడైన దేవుని ప్రవక్త. కాబట్టి అక్కడ సమరయ స్త్రీ నీవు ప్రవక్తవని గుర్తిస్తున్నాను, ఆయన ప్రవక్త క్రియలోను మాటలోను శక్తి గలవాడై ఉండి అని యేసు క్రీస్తు కోసం రాయబడినట్లు మనం చూస్తున్నాం. ఇంకా మనము జీవము గల దేవుని దాసులారా అని మనం చూసినప్పుడు దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనం, మండుచున్న అగ్నిగుండంలో వేసేస్తామని వేసేస్తున్నా కూడా జీవము గల దేవుణ్ణే మేము సేవిస్తాం తప్ప నీ ప్రతిమలను సేవించము అని షడ్రక్ మేషక్ అబేద్నెగోలు చెప్పినప్పుడు ఏడంతల అగ్నిగుండంలో వారిని వేసిన అప్పుడు నెబుకద్నెజరు సాక్ష్యం పలుకుతున్నాడు. దానియేలు 3:26, మహోన్నతుడగు దేవుని సేవకులారా. కాబట్టి ఈ రోజున నీవు నేను మహోన్నతుడైన దేవుని సేవకులుగా రాజులు గుర్తించాలి. అదేవిధంగా దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 20వ వచనం, ఇక్కడ ఆ యొక్క సింహాల గుహలోకి దానియేలును వేసేసిన ఆ యొక్క నెబుకద్నెజరు వచ్చి ఏమని చెప్తున్నాడు చూస్తున్నాము. జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, Daniel the servant of the living God, the servant of the most high God. కాబట్టి ప్రభువునందు ప్రియులరా, ఎప్పుడైతే నీవు నేను ఆ విధముగా ప్రజల చేత గుర్తింపు పొందగలుగుతామో, ఇంకా ఇక్కడ మనం చూసినప్పుడు అపోస్తల కార్యములు 16వ అధ్యాయం 17వ వచనంలో పుతోను అను దెయ్యము పట్టిన ఆ కుమార్తె సోది చెప్పటం వల్ల వారికి బహుగా ద్రవ్యం వస్తున్నప్పుడు పౌలు ఆ యొక్క కంపెనీ వెళ్ళినప్పుడు ఆ పౌలును చూసి, తోటి వారిని చూసి ఆ దెయ్యం పట్టిన స్త్రీ చెప్తుంది, వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు. కాబట్టి నీ కోసం నా కోసం ఈ విధమైన సాక్ష్యాలు పలకాలి, ఈ విధముగా మన జీవితము ఉండాలి అంటే నీవు వెల చెల్లించాలి. దేవునికి ఇష్టమైన వాడిగా ఉండాలి, దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఉండాలి, దేవుని చిత్తాన్ని అనుసరించేవాడిగా ఉండాలి, దేవుని కృపను సంపాదించుకున్నవాడిగా ఉండాలి. ఏ రోజునైతే నీవు నేను ఆ విధంగా ఉంటామో, దేవుని చిత్తంలో నడుస్తామో, కొంతకాలం ఎన్నో శ్రమలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. కానీ నిన్ను ఆయన పుటము వేస్తాడు. ఎలా అంటే ఒక బండరాయి ఉందనుకోండి, రాయి నీటిలో ఎంతకాలం ఉన్నా నీళ్లు బండరాయిని కరిగించలేదు. ఎందుకంటే ఆ రాయి స్వభావం దృఢంగా ఉంటుంది. కారణము ఆ నీళ్లు కొడుతుంది కొడుతుంది కొడుతుంది, ఆ కొట్టడం బట్టి ఆ బండరాయి నునుపుగా మారుతుంది, చాలా స్మూత్గా అవుతుంది.
కానీ ఆ నీరు కొట్టి కొట్టి దాని మీద పాచి కడుతుంది. ఆ చుట్టూ ఉన్న నీళ్లు ఆ గ్రీన్ పచ్చ రంగులోకి మారిపోతే నాచు కడుతుంది. కానీ ఆ బండరాయి మాత్రం తన రూపం మార్చుకోదు. అంటే ఈ యొక్క ఆత్మీయ యాత్రలో నీ మీదకి అనేక సార్లు ఈ లోకము అనే సంద్రము దాడి చేసి కెరటాలు అలలతో కొట్టబడినా కూడా నీవు స్థిరముగా ఎప్పుడైతే ఉంటావో, ఆ యొక్క హృదయమును దేవుడిచ్చిన ప్రణాళిక మీద మాత్రం ఉంచుతావో, దాని కొరకు హతసాక్ష్యమగుటకు ఇష్టపడతావు. కనుక బాప్తిస్మిచ్చి యోహాను హతసాక్షి అయి చనిపోయాను. ఈరోజు చాలా మంది మనం చెప్తున్నాం, దృఢమైన విశ్వాసం కలిగి ఉన్న వారము, స్థిరమైన మనస్సు కలిగి ఉన్న వారము, పట్టిందే పట్టు అని. కానీ దేనికోసం పట్టుకుంటున్నావు? నిజంగా నీ దేవుని ప్రణాళిక కోసం పట్టుకుంటున్నావా? దేవుని చిత్తంలో నిన్ను సేవకుడిగా పెట్టాడా, దాసుడిగా పెట్టాడా, యజమానుడిగా పెట్టాడా, గురువుగా పెట్టాడా, బోధకుడిగా పెట్టాడా, లేక ఎలా పెట్టాడు? మరి దేవుని ప్రణాళిక ఏమిటి అనేది గ్రహించకుండా తొందరపడి దేవుని నాగటి మీద చేపట్టి మరి వెనక తట్టు తిరిగి చూచువారు దేవుని రాజ్యమునకు పాత్రులు కారు. కనుక మనము గుర్తు ఎరిగిన వారమే, దేవుని యందు లక్ష్యం ఉంచిన వారమై, దేవుని చిత్తములో ప్రణాళికలో ముందుకు సాగుటకు దేవుడు మన బిడ్డల బిడ్డల బిడ్డల్ని దేవుని యందు భయభక్తుల్లో పెంచుటకు దేవుడు కృప అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండాలుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదముగా, అనేక మందికి దీవెనకరముగా, నీ నామమునకు మహిమకరముగా చేయమని, నిత్యముగా మా జీవితాలు ప్రభువా నీకు ఇంపైన సువాసనగా చేయమని, కొంతకాలం మాత్రమే ఉన్న మా జీవితాలనైనా మేము మా మనస్సు అని అడ్డత్రోవలు వెళ్లకుండా మీ చిత్తాన్ని ఎరిగిన వారమై మీ హృదయానుసారంగా జీవించుట భాగ్యము అనుగ్రహించమని యేసునామమును దీవించి ఒక్కొక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.